చాలా అద్భుతమైన ప్రసంగం, తప్పకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియోను తప్పకుండా లైక్ చేయండి. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండల కేంద్రంలో ఈరోజు నిర్వహించిన లఖపతి దీది అనే కార్యక్రమంలో మన కుందుర్పి గ్రామ సర్పంచ్ మారుతీశ్వరి రామూర్తి గారి చాలా ఆసక్తికరమైన ప్రసంగం చాలా అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా ఆ వీడియోను చివరి వరకు చూడాలని మరీ మరీ విజ్ఞప్తి.
వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. అలాగే సీసీ సార్కి, ఏపీఎం సార్ గారికి, మిగతా ఇక్కడ వచ్చినటువంటి యానిమేటర్లకు మరియు సంఘం సభ్యులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు సార్ చెప్పినారు కదా, మనం సంఘాల ద్వారా అందరూ డబ్బులు లోన్లు ఇస్తున్నారు, కానీ కొంతమంది దాన్ని వినియోగించుకోవడం లేదు. ఎందుకంటే దాన్ని ఇప్పుడు సార్ చెప్పినట్లుగా కొడుకులు బైకులు ఇప్పించడము, ఇలా వేరే రకాలుగా అన్నీ ఉపయోగించుకుంటున్నాం, సెల్లులు కొనియడము వాళ్ళకి, ఇట్లా అన్నీ వృధా చేస్తున్నాం మనం. కా అట్లా కాకుండా మనం స్వయం ఉపాధి కోసం ఉపయోగించుకోవాలి. అవి ఏమంటే ఇప్పుడు టౌన్లలో వచ్చేసి పేపర్ ప్లేట్లు, ఇట్లన్నీ గ్లాసులు, ప్లాస్టిక్ గ్లాసులు ఇట్లన్నీ తయారు చేసుకుంటున్నారు. మన పల్లెల్లో వచ్చేసి మనం అన్ని దుర్వినియోగం చేస్తున్నాం అవన్నీ. అలా చేయకోకుండా మనం అన్నీ మనం కూడా ఏదన్నా ఉపాధికి ఉపయోగించుకొని ఇంకా మహిళల్ని మనం దగ్గర తీసుకొని వాళ్ళకు కూడా ఉపాధి కల్పించేలాగా మనం చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఈరోజు మంచి శుభదాయకమైనటువంటి దినము. మరి ఈ సభకు అధ్యక్షత వహించిన సర్పంచ్ గారికి, ఏపీఎం సారుకు, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, ఇక్కడ ఉన్నటువంటి ఆనిమినేటర్లకు, నా అక్క చెల్లెమ్మలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనము చూస్తున్నాము, గతంలో చాలా సంవత్సరాల నుంచి ఈ సంఘాలు ఏర్పడినప్పటి నుంచి మహిళలు అనేది చాలా చాకచక్యంగా సమాజంలో బాగా అంటే పురుషులకు సమానంగా ఎదుర్కొనేటువంటి శక్తి సామర్థ్యాలు ఈ సంఘాల నుంచే మీ అందరికీ వచ్చినాయి. ఈ యొక్క సంఘాలకి మంచి పునాది వేసిన వాళ్ళు ఎవరబ్బా అంటే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే మహిళల్ని ఒక పైకి తీసుకొచ్చినటువంటి తొలిసారిగా ఎక్కువ శాతము ప్రిఫరెన్స్ ఇచ్చి సంఘాలని బాగా రోడ్డు పైకి తీసుకొచ్చినాడు అనమాట. అయితే మన వాళ్ళు సక్రమంగా సద్వినియోగం చేసుకోవడం లేదు. ఈరోజు ప్రతి ఇంట్లో కూడా చదువుకుంటున్నారు మహిళలు. ఎంతోమంది బయటికి కూలిపోలేక ఇంట్లో ఉండి ఈ సంఘాల డబ్బులు తీసుకొని మనం చూస్తున్నాం. మనకు ఈరోజు ఇరవై ఎకరాల ఆస్తి ఉన్నా కూడా సరిగా అప్పు ఇవ్వడం లేదు, ఎందుకంటే పంటలు పండవని. అవునా కాదమ్మా? కానీ ఈరోజు సంఘాల్లో ఎందుకు ఇస్తున్నారు? మీ మిమ్మల్ని మీరుని ఈరోజు బాగా ఎదిగినారు కాబట్టి వాటిని అదే విధంగా సద్వినియోగం చేసుకోవాలా. ఇంకా చాలామంది సద్వినియోగం చేసుకోవడం లేదు, సంఘాలు సరిగా కట్టుకోవడం లేదు, కలసడం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ కలసడం లేదు. నాకు పని ఉంది అంటారు. ఏమంటే నాకు పని ఉంది అంటారు. నలుగురు వచ్చింటారు, ఇంకా ఆరు మంది రారు. ఇది గొడవ. సరిగా కట్టరారు బ్యాంక్కి. బ్యాంక్కి పోయి కట్టొస్తే కదా తెలిసేది, నీకు బ్యాంక్ అలవాటు అవుతుంది కదా, ఎక్కడ కట్టాలా, ఎవరు కట్టాలా. ఈరోజు సమాజంలో చదువుకున్న వాళ్ళే కాదు, రోజు మనకి డాక్టర్ అయితే రోగి ఏ విధంగా అయితే ట్యాబ్లెట్లు గుర్తుపడతాడో ఆ విధంగా చదువు రాని వాళ్ళు కూడా రోజు బ్యాంకుకి పోయి వచ్చినట్లయితే ఇప్పుడు వీటి నుంచి యాడికి అనంతపురం పొమ్మంటే పోతారు, సినిమాకి పోతారు, అన్నీ చేస్తారు. బ్యాంకు పోలాపురం, మన మన ఊర్లో ఉండే బ్యాంకు పోలాపురం ఎందుకు పోరు? పోవాలనే కదా. అంటే పురుషులకు సమానంగా ఎదగాల నేటి సమాజంలో. ఎందుకంటే మనం చూస్తున్నాం ఈరోజు సమాజంలో ఎక్కువ శాతం భర్తలు తాగి ఆడి డబ్బంతా నాశనం చేసి జీవితాలు సర్వనాశనం అయిపోతున్నాయి. కాబట్టి మహిళలైతే జాగ్రత్తగా వాటిని సద్వినియోగం చేసుకుంటారు, బిడ్డల్ని పోషిస్తారు, ఆ కుటుంబాన్ని బాగా పరిపాలిస్తారన్న ఒక ముఖ్య ఉద్దేశంతోనే డ్వాక్రా సంఘాల ద్వారా మిమ్మల్ని ఇంత స్టేజ్ మీదకి తీసుకొచ్చినారు. కాబట్టి ప్రతి ఒక్కరూ దయచేసి సద్వినియోగం చేసుకోవాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.
మా స్కూల్ కమిటీ.